Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో అందరికీ ఉపయోగపడే వీడియో అండి. ఎందుకంటారా, వేసవకాలం వచ్చిందంటే ప్రతి ఒక్కరు ఆడవాళ్ళు అయితే చేసేది వడియాలు పెట్టుకుంటాము. ఆ వడియాలు కూడా చాలామందికి రవ్వతో చేస్తే, పిండితో చేస్తే పాడవుతున్నాయి అని బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ కోసం సింపుల్గా చూపించబోతున్నానండి. సింపుల్గా ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా సింపుల్గా చేసుకొని కమ్మని వడియాలు ఇలా చేసి పెట్టామంటే పిల్లలకి స్నాక్స్గా కూడా పెట్టుకోవచ్చండి. ఇవి ఇంకా షాపులకి వెళ్ళమన్నా వెళ్ళరు, ప్యాకెట్స్ జోలికి వెళ్ళమన్నా వెళ్ళరండి. అంత సింపుల్గా చేసుకోవచ్చు, అంత రుచిగా ఉంటాయి. చూసారా, కేవలం ఒక్క రూపాయికి లభించే రేషన్ బియ్యంతో నేను సింపుల్గా చేశానండి. ఇలా చేస్తే ఎవరికైనా ఈజీగా కుదురుతాయి. ఆ రేషన్ బియ్యాన్ని శుభ్రంగా నాలుగైదు సార్లు కడిగి ఇలా కుక్కర్లో వేసి కొంచెం వాటర్ ఎక్కువ పోసి ఉడికించుకోండి. ఉడికేది కూడా మామూలు రైస్ని త్రీ విజిల్సే పెడతాం కదా, దీనికి ఐదు విజిల్లు వచ్చేదాకా ఉడికించండి. బాగా మెత్తగా ఉడుకుతుంది. అలా ఉడికిన తర్వాత చల్లగా అయిన తర్వాత దాన్ని మిక్సీ జార్లో వేసుకొని ఇలా మన దోశ పిండి ఎలా ఉంటుందో జారుడుగా అలా రుబ్బుకోండి. నీళ్ళేసి రుబ్బుకోండి, ఇది పెద్ద శ్రమ అయితే అస్సలు కాదు. నీళ్ళేసి రుబ్బుకున్న తర్వాత నేను చూడండి, నేను రెండింటిగా డివైడ్ చేశాను. వీటిని రకరకాలుగా చేసుకోవచ్చు మనం. పెప్పర్ వేసి చేసుకోవచ్చు, ఇలా కారం వేసి చేసుకోవచ్చు, లేదంటే ఆకుకూరలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అవేసి చేసుకోవచ్చు. ఇంకా పిండి ఒకటేనండి, మనం ఫ్లేవర్స్ మార్చుకోవచ్చు. నేను ఉప్పు వేసాను ఒక దాంట్లో, నువ్వులు వేసాను ఇంకో దాంట్లో కూడా నువ్వులు వేసాను. నువ్వులతో పాటు కూడా ఎండుమిర్చిని ఇలా మిక్సీ పట్టి కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకొని ఆ ఎండుమిర్చిని వేసానండి. ఇలా వేసుకుంటే చాలా బాగా ఉంటుంది కారం ఇష్టపడే వాళ్ళకి. చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే మాత్రం ఇలా ప్లెయిన్గా చేసి పెట్టండి, కమ్మగా తింటారండి కారం తినని వాళ్ళ కోసం. చూడండి, నేను సగం అవి సగం ఇవి చేశాను. అలా కలుపుకున్న తర్వాత ఇంకొకటి మీరు జీలకర్ర కూడా వేసుకోండి, ఖచ్చితంగా బాగా అరుగుదలకు ఉపయోగపడుతుంది, టేస్ట్ కూడా చాలా బాగా ఉంటుంది. ఇలా కవర్ను కానీ లేదంటే కాటన్ క్లాత్ కానీ ఇలా గట్టిగా పరిచేసుకొని శుభ్రంగా ముందు దుమ్ము లేకుండా చూసుకోండి. పరుచుకున్న తర్వాత ఇలా చిన్న గరిటెతో తీసుకొని స్పూన్తో కానీ గరిటెతో కానీ ఇలా కొంచెం వేసి ఇలా మనం దోశని ఎలా అంటామో అలా అంటే చాలండి, కమ్మని వడియాలు రెడీ అయిపోతే. చూసారా ఎంత సింపుల్గా ఉందో, అసలు ఊహించారా ఎంత సింపుల్గా వడియాలు పెట్టుకోవచ్చా అని మీరు అనుకునేలా ఉంటుందండి. తప్పకుండా ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది ఈ వీడియో. ఎందుకంటే వేసవికాలంలో ఎండ ఉంటేనే వడియాలు చక్కగా అవుతాయి, తొందరగా అవుతాయి. ఇవి వన్ డేలోనే అయిపోతాయి అండి, రోజులు రోజులు ఎండబెట్టాల్సిన అవసరం కూడా లేదు. చూడండి, మొత్తం ఇలా చేసుకోవచ్చు. చాలా చాలా సింపుల్, ఈజీగా ఒక్కలం కూడా పెట్టేసుకోవచ్చు. వడియాలు అనగానే ఇద్దరు ముగ్గురు ఉండాలేమో, పిండి ఆరిపోతే గట్టిగా అయిపోతుందేమో కాబట్టి పెట్టడం కష్టమేమో, ఒకవేళ పిండి ఎక్కువ తక్కువ అయినా కానీ వడియాలు చక్కగా షేప్ రాకుండా ఇర్లు పడిపోతాయేమో అనుకొని భయపడుతూ ఉంటారు. అలా కాకుండా ఇలా ట్రై చేయండి అండి సింపుల్గా. దీనికి ఖర్చు కూడా చాలా తక్కువ అండి. మనం రవ్వ కానీ సగ్గుబియ్యం కానీ ఏవైనా డబ్బులు పెట్టి కొనాలి కదా, ఈ బియ్యం అయితే కమ్మగా మనకి రేషన్లో ఫ్రీగానే వస్తాయి.
చూసారా ఎండిపోయినాయి ఒక్క రోజులోనే. మనకి మార్నింగ్ పెట్టామంటే మధ్యాహ్నానికల్లా ఇలా ఎండిపోతాయండి. కాకపోతే వెనక సైడ్ కొంచెం తడి అనేది ఉంటుంది కదా, అందుకని ఇంకొక రోజు నెక్స్ట్ డే ఎండబెట్టండి. లేదంటే మధ్యాహ్నం నుంచి తిరగదీసిన తర్వాత ఇలా డీసులు వేసుకొని, లేదంటే అదే క్లాత్ మీద కానీ పేపర్ మీద కానీ ఉల్టా తిప్పి పెడితే ఒక్క రోజులోనే సాయంత్రానికల్లా గలగలలాడేలా ఎండిపోతాయి చక్కగా. నేను అందులో చూసారా కారం వేసిన ఒక పక్కకి, ప్లెయిన్ ఒక పక్కకి తీసుకున్నాను. చూడండి ఎలా రెడీ అయిపోయినాయో. కేవలం రెండు గ్లాసులు బియ్యం వేసి నేను అన్నం వండి వడియాలు చేస్తే రెండు డీసులు అయినాయండి. నిజంగా ఇది అద్భుతమే కదా. నువ్వు చూసారా? వావ్! ఇప్పుడు నేను వేపు కూడా చూపిస్తాను నూనెలో వేసి. వావ్! చూడండి, మనం బయట పెట్టి ఎంతో డబ్బులు పెట్టి ఖర్చు చేసుకున్నా కూడా ఇంత మంచి వడియాలు మనకు లభించవండి. మన చేతులతోటి మన కళ్ళ ముందు మనం తయారు చేసుకున్నవి మన నూనెలోనే మనం వేసి తీసుకోవచ్చు. బయట ఏవేవో నూనెలో వేసినవి ఎలా తయారు చేస్తారో తెలియని వడియాలు తీసుకొచ్చుకొని తినే కంటే వేసవి కాలంలో కొంచెం శ్రమ అనుకోకుండా ఇలా చేసి పెట్టుకున్నామంటే చక్కగా సంవత్సరం అంతా నిల్వ చేసుకోవచ్చండి. అప్పుడప్పుడు ఒక గంట ఎండకు పెడితే చాలండి, అస్సలు పాడవమన్నా కానీ పాడవు. కానీ తడి చేతులు అలా పెట్టకుండా తడి తగలకుండా స్టోర్ చేసుకుంటే సంవత్సరం ఉన్న నిల్వ ఉంటే చక్కగా. చూసారు కదా, ఇది పెట్టుకోవడం కూడా చాలా సింపుల్. తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇంకా మీకు వేరే ఫ్లేవర్స్ కావాలంటే మిరియాలు వేసుకోవచ్చు, లేదంటే పచ్చిమిర్చిని దంచేసుకోవచ్చు, ఇంకా రకరకాలు కదా, మీ ఇష్టం అనమాట. నేను మామూలుగా ఎండుమిర్చి, జీలకర్ర, నువ్వులు వేసి చేశాను. చాలా బాగున్నాయి, అదిరిపోయినాయి రుచి అయితే. పప్పులో కానీ పప్పుచారులో కానీ ఎలా తిన్నా కూడా అద్భుతంగా ఉంటాయండి. లేదు పిల్లలు స్నాక్స్గా అడిగినప్పుడు జస్ట్ ఒక నాలుగు వడియాలు మనం నూనెలో వేయించి ఇచ్చామంటే చాలు, కమ్మగా తింటారండి వాళ్ళు ఇష్టంగా. చూసారా రెడీ అయిపోయినాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఒక్క రూపాయికి లభించే రేషన్ బియ్యంతో రెండు డీసులు వడియాలు ఎలా చేసుకున్నాము. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends. Bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.